భూమి ఉంది, అన్నం కావాలంటే భూమిని నాగళ్లతో దున్నుతున్నాం, ఇల్లు కట్టుకోవాలంటే గుణపాలతో తవ్వుతున్నాం, పారతో మట్టి పైకి లాగేస్తున్నాం. అయినా భూమి బెదిరిందా? భూమి కదిలిందా? కదలలేదు. ఓర్పుతో అలా నిలబడింది. అలా నిలబడగలగాలి. ఆ ఓర్పు లేకుండా తొందరపడిపోయి ఫలితాలు రమ్మంటే రావు. కబీర్దాస్ గారు దోహాలో అంటాడు, ధీరే ధీరే రేమన ధీరే సబుగుచి హోయ్ మాలీ సీంచే సౌకరే ఋతువాయే ఫల్హోయ్. ఇవాళ నేను మొక్క వేసి సాయంకాలానికి మామిడి పళ్ళు వచ్చేయాలని అదే పనిగా తీసుకొచ్చి నీళ్లు తోడి పోసేస్తే మొక్క కుళ్ళిపోతుంది. నేను 2 పూట్ల నీళ్లు పోస్తే ఆ వృద్ధిలోకి వచ్చిన మామిడి మొక్క చెట్టు అయి అప్పుడు కాయలు కాస్తుంది. నేను ఎదురు చూడాలి ఒక 7 సంవత్సరాలు 8 సంవత్సరాలు. అంతేగాని ఇవాళ పొద్దున్న నాటి సాయంకాలం పళ్ళు రమ్మంటే ఎక్కడి నుంచి వస్తాయి? దేనికైనా ఓర్పు ఉండాలి, ప్రయత్నం చేయాలి. ఎప్పుడైనా విఫలమైతే బెంగ పెట్టుకోకూడదు. అబ్దుల్ కలాం గారు అంటారు, ఫెయిల్ అంటే ఫస్ట్ అటెంప్ట్ ఇన్ లెర్నింగ్, మొదటి ప్రయత్నం. అంతేగాని ఒక్కసారి ఏదో వైఫల్యం చెందాడని చేతిలోంచి జారిపోయిన మట్టి ముద్ద నేలను అంటుకుపోయినట్టుగా అంటుకుపోకూడదు. బంతిలా పైకి లేవాలి, మళ్ళీ ప్రయత్నం చెయ్యాలి, తన లోపాన్ని దిద్దుకోవాలి, కార్యాన్ని సాధించాలి.